Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి చాలా tasty అండి, చాలా సింపుల్గా కూడా ఉంటుంది. పఫ్డ్ రైస్తో నేనైతే మీకు స్నాక్ని అయితే చూపించేస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం అద్దిరిపోతుందండి. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేస్తే మీకు కూడా చాలా పక్కాగా కుదురుతుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అందరూ డీప్ ఫ్రై ఐటమ్ వద్దండి, సమ్మర్ కదా అని చెప్తున్నారు కదా, అందుకే షాలో ఫ్రై ఐటమ్తో మేము ముందుకైతే వచ్చేసాను. ఈ కొలతలతో ట్రై చేయండి, పక్కాగా కుదురుతుంది. ఇక్కడ నేను ఒక కప్పు వరకు Puffed rice, అదే మురుమురాలను తీసుకున్నానండి. వాటిని 1-2 సార్లు బాగా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఏదైనా డస్ట్ ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది కాబట్టి వాటర్లో 1-2 సార్లు కడిగి వాటర్ని అంతా బాగా పిండేసి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇక్కడనైతే ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఒక కప్పు మురమురాలకు పావు కప్పు అండి, పావు కప్పు బొంబాయి రవ్వను యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక 2 టీ స్పూన్ల లేదా మీ క్వాంటిటీని బట్టి పెరుగును యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, కారం, కొద్దిగా మీరు ఇష్టపడితే గరం మసాలా కూడా వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. వాటర్ని ఏమాత్రం వాడొద్దండి. ఇందులో మనం ఇక్కడ మురమురాలను తడిపే తీసుకున్నాం, అలాగే కొద్దిగా పెరుగును కూడా యాడ్ చేసాం కాబట్టి అదే సరిపోతుంది మనకు. బాగా మెదుపుతూ ఒక అర నిమిషం వరకు బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా జీలకర్ర వామును కూడా యాడ్ చేసుకోండి. మరొకసారి అంతా కూడా మిక్స్ చేసుకోండి. మనం వేసుకున్న పసుపు అంతా మిక్స్ అయ్యే రకంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం కన్సిస్టెన్సీని చూసుకోండి. మనకు ఇలా టిక్కీలాగా అంటే ఓడల్లాగా మనకు చేయడానికి వీలుగా ఉంటే సరిపోతుంది, లేదంటే కొద్దిగా పెరుగును యాడ్ చేసుకోండి. ఇలా మీరు అరచేతిలో కొద్దిగా వాటర్ని కానీ నెయ్యిని కానీ ఆయిల్ని కానీ ఏదైనా అప్లై చేసుకొని ఇలా టిక్కీలాగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. మనం రెడీ చేసుకున్న మిక్చర్ అంతా కూడా ఇలాగే టిక్కీలాగా రెడీ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, మనకు కార్నర్స్ ఏమాత్రం పల్చగా చేయకండి. పల్చగా చేస్తే మరి క్రిస్పీగా అయిపోయి రాలిపోతాయి కాబట్టి అంతా కూడా ఈవెన్గానే చేసుకోండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా ప్యాన్కి ఇలా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న టిక్కీలను, అదే Puffed rice అన్నీ వడల్లాగా చేసుకున్నాం కదా, అవన్నీ కూడా ఇందులో ఒక్కొక్కటిగా ఆయిల్కి సరిపడా, ప్యాన్కి సరిపడా అండి, ప్యాన్కి సరిపడా వేసుకొని మరలా పైనుంచి కూడా కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లోనే మనం షాలో ఫ్రై చేసుకోవాలి.
హై ఫ్లేమ్ పెట్టిన తర్వాత బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి సెట్ చేసుకొని రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా షాలో ఫ్రై చేసుకోండి. ఇవి టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరాయండి నాకైతే. మనం మురమురాలతో నార్మల్గా స్నాక్ కానీ మిక్చర్ కానీ ఉప్మాని ట్రై చేస్తాం. ఇలా ఎప్పుడు ట్రై చేయలే కదా, ఒకసారి ట్రై చేయండి ఈవినింగ్ స్నాక్గా, చాలా బాగుంటుంది. ఇలా రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత ప్యాన్ నుంచి తీసేసి ప్లేట్లోకి వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంది. ఇలా వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా హ్యాపీగా తినేస్తారు. మురమురాలు పొట్ట నిండుగా అనిపిస్తుంది. ఇలా కెచప్తో ట్రై చేయండి. పిల్లలు ఏదో కొత్త స్నాక్ అనుకొని చాలా హ్యాపీగా తినేస్తారు ఎంజాయ్ చేస్తూ. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఇంకేమైనా ఈవినింగ్ స్నాక్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.